హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాలా. ఈరోజు వచ్చేసి అయితే 6:30కి అయితే తీసిన, 6:30కి ఆన్ చేసిన ఇంటికాడ నుండి ఇక్కడ ముందుకు వచ్చేసిన. ఒక 6:46 అవుతుంది, ఇంకా బుకింగ్ అయితే వేయలేదు. చూద్దాం, వెయిట్ చేద్దాం. చూడండి, Ola Rapido అయితే ఆన్ చేసిన, 0 కిలోమీటర్ చూపిస్తా చూడండి. చూడండి Ola, ఇది Ola on చేసిన అండ్ Rapido on చేసిన. బుకింగ్స్ అయితే ఇంకా చేయలేదు, వెయిటింగ్ అయితే చేస్తున్నా. 0 కిలోమీటర్ చేసిన చూపిస్తాను. 0 కిలోమీటర్ అయితే చేసిన, 5 కిలోమీటర్స్ వచ్చిన అక్కడ నుండి, ఇంటి దగ్గర నుండి 5 కిలోమీటర్స్ వచ్చిన. 0 కిలోమీటర్ చేసినాక ఇంకా బుకింగ్ అయితే పడలేదు, ఇక్కడ వెయిట్ చేస్తున్నా. చూద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం. బుకింగ్ అయినా తీసుకొని వెళ్ళిపోదాం. చూడండి, 6:30కి ఆన్ చేసిన, 7:20కి అయితే బుకింగ్ అయితే పడింది. చూడండి టైమింగ్ 7:23 అవుతుంది. ఇప్పుడు బుకింగ్ అయితే పడింది, Rapidoలో పడింది. కిమ్స్ సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ కాల్ చేద్దాం. Hello madam, cab.
Car తిప్పి పెట్టుకోండి, నేను లిఫ్ట్ దగ్గర ఉన్నాను, వస్తున్నాను.
Okay madam. వస్తారంట కస్టమర్. అందరూ మన కార్ దిప్పి పెట్టుకుందాం. 1221.
డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. 239 ఇచ్చిండు. సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్ వచ్చిన. Ola ఇట్లా ఆన్ చేసిన. చూద్దాం ఇలా బుకింగ్ పడుతుంది, తీసుకొని పోదాం. ఇంతసేపటికి బుకింగ్ ఇచ్చిండు, 8:50కి ఇచ్చిండు బుకింగ్. డ్రాప్ అయిపోయినాక Rapidoలో అయితే బుకింగ్ వచ్చింది. ఓకే చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి దగ్గర దగ్గర వచ్చి పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. ఇట్లా కాల్ చేద్దాం అనుకున్నా క్యాన్సిల్ చేసేసిండు. ఇట్లా ఉంటారు కస్టమర్స్. క్యాన్సిలేషన్ ఫీజు ఇలా మనకి. ఇంకొక బుకింగ్ అయితే వచ్చింది ఒక 5 నిమిషాల తర్వాత. బాలనగర్ ఇచ్చింది, తీసుకున్నా. ఇది చూద్దాం క్యాన్సిల్ చేస్తాడో ఉంటాడో. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్దాం. ఇక్కడనే ఇచ్చిండు, 260 మీటర్ల దూరంలో ఇచ్చిండు. వెళ్ళిపోదాం లొకేషన్కి అయితే. లొకేషన్కి అయితే వచ్చేసిన.
జరుగునాను.
OTP చెప్పండి మేడం. 6700.
OTP correct అయితే CH Prem Sairaju 6700.
Okay right.
CH Prem Sairaju.
అదే
వెనకాల పెట్టుకోండి.
డ్రాప్ అయితే అయిపోయింది. 173 ఇచ్చిండు. బాలనగర్ వచ్చిన. వెయిటింగ్ అయితే చేద్దాం. బుకింగ్ వన్ అప్ తీసుకుందాం. Olaలో అయితే బుకింగ్ వచ్చింది. Rapido ఆఫ్ చేసేద్దాం. పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే 150 మీటర్స్ దూరంలో ఇచ్చిండు, 950 మీటర్స్ దూరంలో. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ వస్తుండు. OTP
20776.
డ్రాప్ అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి 307 ఇచ్చిండు. 306 రూపీస్, 307 రూపీస్. ఎన్ని కిలోమీటర్ అంటే 23 కిలోమీటర్స్ 306 ఇచ్చిండు. తక్కువ ఇచ్చిండు అమౌంట్ అయితే. ఇక్కడ బీరంగూడ కమాన్ లోపల అయితే వచ్చిన. చూద్దాం, ఇక్కడ వెయిట్ చేద్దాం బుకింగ్స్ కోసం. ఈరోజు అయితే 9:30 అయింది నైటు. డైలీ ఈవినింగ్ వరకే చేసేటోని, ఈరోజు అయితే 9:30 దాకా చేసిన. చూడండి చూపిస్తాను ఎంత అయిందో బిల్ అనేది. డ్యూటీ అయితే ఆఫ్లైన్ చేసేద్దాం ఫస్ట్. Ola, Rapido, Ola. Ola వచ్చేసి 1087 అయితే అయింది. అండ్ Rapidoలో వచ్చేసి 2223 అయితే అయింది. 2223 రూపాయలు అయింది. మొత్తం టోటల్ వచ్చేసి 3300 అయితే అయింది. మొత్తం టోటల్ 3300 అయితే చేసిన ఈరోజు. ఈరోజు మంచిగా అయింది బిల్ అయితే. కాకపోతే టైం ఎక్కువైంది. నైట్ 9:30 అయింది ఇప్పుడైతే. చూడండి ఇక్కడ టైం చూపిస్తాను, 9:30 అయింది. అండ్ కిలోమీటర్ వచ్చేసి 228 తిరిగిన, టోటల్ 228 కిలోమీటర్స్ తిరిగిన ఈరోజు అయితే. అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే బిల్ అయితే ఇంత అయింది. పర్లేదు, మంచిగా అయింది బిల్ అయితే. టోటల్ అమౌంట్ వచ్చేసి అయితే 3300 అయితే వేసిన. మొత్తానికి అయితే ఈరోజు 9:30 వరకు అయితే వేసిన. నైట్ 9:30 వరకు అయితే డ్యూటీ చేసిన. డైలీ ఇట్లా అయితే బాగానే ఉంటుంది, కానీ ఇక ఏ టైం ఎట్లుందో తెలియదు అనమాట. డైలీ 3000 4000 దాకా చేసుకుంటే మనకి ఏమైనా గిట్టుబాటు అవుతుంది. డైలీ 3000 అయినా సరే ఒక 1500 తీసేసిన 1500 అయితే మిగులుతాయి మనకి. డైలీ అయితే ఇంత అయితే అమౌంట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా అయితే వచ్చేసి అమౌంట్ అయితే 3300 అయితే చేసిన. Okay friends, bye.